శ్రీ గురుభ్యో నమ తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి కూడా ఈ యొక్క గ్రహణ కాలం నందు విశేషంగా కాస్త దోషం అనేటువంటిది ఉంది కాబట్టి వీరు ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా రాహు ద్వితీయంలో శని అలాగే సప్తమంలో అష్టమంలో కుజుడు వక్రంలో ఉన్నాడు సప్తమంలో బుధాదిత్యయోగం కేతుతో కలిసి ఉండడం షష్టమంలో శుక్రుడు మరియు శుక్ర గ్రహం యొక్క సంచారం వక్రగతిలో ఉండడం అలాగే పంచమంలో గురుగ్రహ సంచారం చేయడం వలన విశేషమైనటువంటి కొన్ని స్వల్ప కారణాల వల్ల దోషాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది ముఖ్యంగా శతభిషా నక్షత్రం వారికి సంబంధించి ఈ యొక్క కుంభరాశిలో ఉన్న శతభిషా నక్షత్రం వారికి ఎక్కువగా దోషం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా గ్రహణం పూర్తయిన మరుసటి రోజు బ్లూ ఆర్ బ్లాక్ కలర్లో క్లాత్ ఒకటి తీసుకొని కేజీంబావు నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు కేజీంబావు బెల్లము పెట్టి ఒక కేజీంబావు బియ్యము తెల్లవస్త్రంలో పెట్టి కేజీంబావు మినపప్పు లేదా మినప గుండ్లు ఈ యొక్క యాష్ కలర్ క్లాత్లో పెట్టి బ్రాహ్మణులకు ఎవరికైనా సరే వెండి చంద్రుడు అలాగే వెండి సర్పంతో పాటుగా సదక్షిణాయుక్తంగా దానం చేయండి దానివలన జాతక సంభావిత దోషములు ఏమైనా ఉంటే పోతాయి అయితే ఈ జా ఈ యొక్క గ్రహణం జరుగుతున్న కాలంలో మూడు నుంచి నాలుగు గంటల పాటు ఉంటుంది ఈ సమయంలో ఒక దర్భ కింద వేసుకుని దానిపైన ఏదైనా ఆసనం వేసుకుని దానిపైన కూర్చొని ఒక గ్లాస్లో దర్భ నీళ్లు నింపుకొని ఒక స్పూన్ పెట్టుకోండి ఇంకొక ప్లేట్ దాంట్లో ఒక దర్భ వేసి పెట్టుకోండి నేను ఇప్పుడు చెప్పే మంత్రాలు చదువుతూ మంత్రం అంతా కూడా నూట ఎనిమిది సార్లు పూర్తయిన తర్వాత ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క నూటెనిమిది సార్లు అలా చేసి ఆ యొక్క తీర్థాన్ని తీసుకొని ఆ పక్కనున్న ప్లేట్లో వేసేటప్పుడు తత్సత్ బ్రహ్మార్పణ వస్తువు అని వేయాలి అలా వేసినప్పుడు జాతక సంభావిత దోషములు ఏమున్నా సరే పోయే అవకాశం ఉంటుంది జాతక సంభావిత దోషములే కాదు గ్రహణ దోషములు కాదు అన్ని దోషములు కూడా తొలుగుతాయి అలాగే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే ఈ యొక్క జాతకం పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం తెలుసుకుంటారో వారికి లక్ష్మీ కుబేరా లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది ఆసక్తి కలవర్ కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు అందరూ కూడా ఎలాంటి మంత్రం చదవాలి ఏ ఏ రాసుల వారికి యొక్క ప్రభావం అధికంగా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాసుల వారికి కూడా గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా ఈ ద్వాదశ రాసుల్లో మనకు ఏడు రాసులు ప్రత్యేకంగా వాటి యొక్క ప్రభావం ఉండబోతుంది దానిలో కన్యా రాశి మకర రాశి వృషభ రాశి తులారాశి కుంభరాశి మిథున రాశి అలాగే సింహరాశి వీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలం అందు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో ముఖ్యంగా వారి విషయానికి వస్తే ఈ గ్రహణ పట్టు విడుపు అనేటువంటి కాలం మొదలయ్యేటువంటిది రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషంలకు అది విడిచేటువంటిది ఒకటి యాభై అంటే రెండు గంటల ప్రాంతం వరకు అంతకంటే ఒక గంట ముందు లేదా గంటన్నర ముందు అందరూ భోజనాదులు చేసేయండి వీలైతే ఇల్లంతా శుద్ధి చేసుకొని అంటే నీళ్ళు వేసి తుడు మొత్తం కడుక్కోకుండా తుడుచుకొని ఇంటి పైన దర్భ అలాగే ఇంట్లో తినుబండారాలన్నింటిలో కూడా చిన్న చిన్న దర్భ పూసలు అలాగే నీటిలో దర్భ మీ యొక్క ఓర్ ట్యాంక్లో కూడా ఒక దర్బ దర్బలన్నీ కూడా బయట మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రము మీరు పడుకునేటువంటి రూమ్ అంతా చీకటిగా ఉండే ప్రయత్నం చేయండి ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లన్నీ ఏరోప్లేన్ మోడ్లో పెట్టేయండి ఎందుకంటే కాస్మిక్ రేస్ కాస్మిక్ ఎనర్జీస్ రేడియేషన్స్ వీటి వల్ల కడుపులో ఉన్నటువంటి పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే గ్రహణ కాలం నందు వాటి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ కాస్త మీరు సైలెంట్లో లేదా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఇంకా మంచిది ఏరోప్లేన్ మోడ్ ఎందుకు అంటున్నామంటే పొరపాటున చీకట్లో లేవాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా లైట్ వేసుకోవడానికి గాను విశేషంగా మీకు ఉపయోగపడుతుంది అలాగే ఒకవేళ మీరు ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తాగాలని ఉంటే నీళ్ళలో ఇంత దర్భ వేసుకొని దర్భ గొంతులు అడ్డుపడకుండా జాగ్రత్తగా వాటర్ తాగొచ్చు మధ్యలో ఎడమ వైపుకి తిరిగి పడుకుంటే మంచిది అలా అని అక్కడ అట్లాగే పడుకోవాలని ఎక్కడా లేదు గోక్కోకూడదట మాకు ఇలా కూడా కొంతమంది చెబుతున్నారంటే అలా ఎక్కడ లేదండి దురద వేసి దోమ గుడితేకోకుండా ఉంటే అదొక ఒక రకమైన ఇచ్చింగ్ డిఫరెన్స్ సిచువేషన్ అనేది ఉంటుంది ఎక్కడైనా ఆల్రెడీ మీకు దెబ్బ తగిలి ఉంటే దాన్ని మాత్రం మీరు ఆ గ్రహణ కాలము నందు ఇచ్చింగ్ చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది తప్ప కొత్తగా ఏదైనా గుడితే మీరు అట్లా చేయడాల్ చేయకుండా అవసరం లేదు మీరు పడుకునే రూమ్లో ఆవు నెయ్యితో దీపం పెట్టుకోండి ఫ్యాన్ గాలికి ఉండదు కదా అంటే ఒక చిన్న గాజు పాత్ర ఉంటుంది దాన్ని పెట్టుకోండి పడుకునేటువంటి బెడ్ కింద కూడా దర్భ వేసుకోండి ఇంట్లో అందరూ కూడా వీలైనంత వరకు ఈ యొక్క గ్రహణ కాలమునందు ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రపఠనం చేయడం మంచిది గ్రహణ సమయంలో దేవతల యొక్క శక్తి కాస్త తక్కువగా ఉంటుంది ఆ సమయంలో మనం గనక ఏదైనా మంత్రం చదివినా విశేషంగా దైవ ప్రార్థన చేసినా ఒక వంద సార్లు చేస్తే వెయ్యి సార్లు చేసినటువంటి ప్రతీతి అంటే మనం పది సార్లు చదివితే వంద వంద సార్లు చదివితే వెయ్యి వెయ్యి సార్లు చదివితే పదివేలు కాబట్టి మనం వీలైనంత వరకు కూడా మీ జాతకంలో ఎవరికైనా ఎటువంటి గ్రహ దోషములున్నా ఆ గ్రహానికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది మరి బీజాక్షరాలు చదివితే చాలా మంచిదండి అందరూ చదవకూడదు పొరపాటున బీజాక్షరం తప్పు చదివితే కాబట్టి అందరూ బీజాక్షరం చదవాల్సిన పని లేదు ఇప్పుడు నేను వివరంగా ప్రతి గ్రహానికి సంబంధించి ఒక మంత్రము అలాగే విశేషంగా దాని యొక్క తర్వాత చదవాల్సినటువంటి మంత్రం శ్లోకము మంత్రం రెండూ చెబుతా ఇవి అందరూ కూడా మీ శక్తి మేరకు కనీసం రెండు రెండు మాలలు చొప్పున చేసుకోండి జపమాలలు ఉంటాయి కదా ఆ జపమాలలు చేసుకుంటే మంచిది ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా ముసలివారు కానీ చిన్న పిల్లలు కానీ ఇలాంటి వారెవ్వరైనా సరే ఖచ్చితంగా మీరు ఆకలేస్తే తినకుండా ఏవైనా సరే ద్రవ పదార్థములు స్వీకరించవచ్చు దానిలో కూడా దర్భ ఖచ్చితంగా ఉండాలి ఇది ప్రామాణికంగా వస్తున్నటువంటి విషయం దీనివల్ల ఎటువంటి కాస్మిక్ ఎఫెక్ట్స్ అనేటువంటివి రాకుండా ఉంటాయి ఒకటి రెండవది ఆ మంత్రం ఏమిటి ఏం చదవాలి అంటే అందరూ కామన్గా చదవవలసినటువంటి మంత్రం చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహణం కాబట్టి చంద్ర సంబంధితమైనటువంటి మంత్రం అనేటువంటిది చదవాలి చాలామంది ఏంటంటే ఆగస్టు రెండవ తారీఖునే మనకు గ్రహణం వచ్చిందట కదండి అని అంటూ ఉన్నారు అవునండి గ్రహణం వచ్చింది ఆగస్టు రెండో తారీఖున మన సంతోష్ కుమార్ శర్మ ఘనాపాటి గారు చెప్పినట్టుగా ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చింది ఆ గ్రహణం అలాగే పోయింది తప్ప నిజంగా రాలేదు కాబట్టి విశేషంగా మనం కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇప్పుడు వచ్చేటువంటిది అసలైనటువంటి గ్రహణము ఈ గ్రహణానికి సంబంధించి మనము ఏం చదవాలి అంటే ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యమానశ మృత్యుర్నశ్యత నమో నమః మనందరికీ కూడా అమృత కారకుడు ఆయు వృద్ధి చేసేటువంటి వాడు ఆ యొక్క చంద్ర భగవానుడు ఆయన యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి విశేషంగా ఆ యొక్క మంత్రాన్ని చదవాలి అలాగే ఈ నవగ్రహాలలో కూడా రాహుకు సంబంధించిన మంత్రం చెబుతాను ఆ మంత్రము మీరు విశేషంగా రెండు జపమాలలైనా ఖచ్చితంగా చేసి నిద్రకు ఉపక్రమించడం మంచిది ఈ ఇంతకీ నవగ్రహాలకి సంబంధించినటువంటి మంత్రాన్ని అందరూ చదువుతాము అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అందరి కోసం నవగ్రహ మంత్రం చెబుతాను మొదలొచ్చేటువంటి మంత్రం ఏమిటంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు రాహవేకేతవే నమః ఈ మంత్రాన్ని చదవాలి రెండవది దేనికి దానికి విడివిడిగా చదవాలి అనుకున్నప్పుడు సూర్యగ్రహ మంత్రం జపా కుసుమ సంకాశం కష్యేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం ఈ మంత్రం చెప్పి సూర్య అరిష్ఠేతో సుసంప్రాప్తే సూర్య पूजाञ्च कारयेत कारयेत् प्रवक्षामि प्रवक्ष्यामि आत्म पीडोप शान्तये ई मन्त्रान् अदव इ चन्द्रग्रह मन्त्रम् ॐ दधि शङ्कतुषाराभं क्षीरोधारनाभ समुद्भवं నమామి శశినం సోమం మకుటభూషణం ఈ మంత్రం చదివి తరువాతకి విశేషంగా చంద్రుడి యొక్క మంత్రాన్ని చదవాలి ఓం చంద్ర అరిష్ట సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనహ పీడోప శాంతయే ఈ మంత్రం చదవడం వలన అందరికీ కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అనవసరమైనటువంటి వాటిపైన మనస్సు లగ్నం కాకుండా అవసరమైన వాటిపైన లగ్నం అవుతుంది ఇప్పుడు కుజగ్రహ మంత్రం ఓం కుజ అరిష్ట సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోప శాంతయే ఈ మంత్రంతో పాటు ఇది శ్లోకము మంత్రం ఏమిటంటే ఓ ధరణీ గర్భసంభూత విద్యుత్కాంతి మహాద్యుతి కుమరం శక్తిహస్తం తమ్మంగ ప్రణమామ్యహం ఆ తరువాతకి బుధగ్రహ మంత్రం ఓం ప్రియంగో కలికా శ్యామం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తమ్భుదం ప్రణమామ్యహం ఇప్పుడు బుధుడి యొక్క శ్లోకం అయిపోయింది మంత్రము ఓం బుధ అరిష్టేతో సుసంప్రాప్తే బుధ పూజాంచ చారయేత్ బుధధ్యానం ప్రవక్షామి బుద్ధి పీడోప శాంతయే ఇప్పుడు బృహస్పతి మంత్రం ఓం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి ఇప్పుడు బృహస్పతి యొక్క శ్లోకము అయిపోయినది మంత్రము ఓం గురు సుసంప్రాప్తే गुरु पूजाञ्च च कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि पुत्र पीडोपशान्तये इु शुक्रग्रहमन्त्रं श्लोकमु हिमकुन्द मृणालाभं दैत्यानां परमङ्गुरुं सर्वशास्त्र प्रवक्तारं भार्गवं प्रणमाम्यहम् शुक्रग्रह इडु शुक्रग्रहमन्त्रमुं शुक्र अरिष्टेतो सुसंप्राप्ते शुक्र पूजां च कारयेत् शुक्रध्यानं प्रवक्ष्यामि कलत्र पीडोपशान्तये इु शनेत्तरश्लोकमु शनि अरिष्टेतो सुसंप्राप्ते शनि पूजा കാരയേത് കാരത് ശനിധ്യം പ്രവക്ഷമിഡോപാത ശനിഗ്രഹമന്ത്രം ഓ ശനി അരിഷ്ടേത് സുസംപ്രാ ശഞ്ച കാരനിധ്യം ശാന്തയേ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవాలి శని యొక్క శ్లోకంతో పాటుగా ఇప్పుడు రాహుగ్రహ మంత్రం ఓం అర్ధకాయం మహావీరం సింహిక గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఇప్పుడు రాహుగ్రహానికి సంబంధించిన శ్లోకం పూర్తయింది మంత్రము राहु अरिष्टेतो सुसम्प्राप्ते राहु पूजां च कारयेत् राहुद्यानं प्रवक्ष्यामिं चक्षुः पीडोपशान्तये इपु केतुग्रहमन्त्रम् <coughs> ओम् फलाश पुष्पसङ्काशम् ओं फलाशपुष्पसङ्काशं तारकाग्रहमस्तकं रौद्रं रौद्रात्मकं घोरं तं केतुं प्रणमाम्यहम् केतुग्रह केतुग्रहमन्त्रम् ॐ केतो अरिष्टेतो सुसंप्राप्ते केतो पूजाञ्च कारयेत् केतुध्यानं प्रवक्ष्यामि ज्ञान अज्ञान शान्तये। ఇవి నవగ్రహ మంత్రాలు దీంట్లో రాహుగ్రహ మంత్రాన్ని మాత్రం కొంచెం ఎక్కువ సార్లు చేసే ప్రయత్నం చేయండి మిగిలినవన్నీ కూడా రెండు రెండు మాలలు చేయండి ఇంత సమయం తీసుకొని నేను నవగ్రహ శ్లోకము మంత్రం ఎందుకు చెప్పానంటే అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అనేటువంటి నా యొక్క ప్రయత్నం అయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా అది కూడా గ్రహణ కాలమునందు సంభవించేటువంటి వివరములు పూర్తిగా ఎవరికైనా మీ జాతకం డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి మీ జాతకంతో పాటు లక్ష్మీ కుబేర యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ నెలలో లక్ష్మీ కుబేర యంత్రము అలాగే జాతకము మీకు ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కట్టి జాతకం చెల్లించుకుంటారో వారికి కాబట్టి సర్వేజనా సుఖినోభవంతు స్వస్తి